స్టూడెంట్స్, మరొక సమస్యను చూద్దాం. వన్ బై ఫోర్ క్యూబ్ యొక్క గుణకార విలోమం కనుక్కోండి. గుణకార విలోమం అంటే ఏమిటి? ఏవైనా రెండు సంఖ్యలను ఇంటూ చేస్తే దాని యొక్క లబ్ధము ఒకటైతే వాటిని ఒకదానికొకటి గుణకార విలోమం అంటాం. ఇప్పుడు ఇక్కడ వన్ బై ఏ అనేది ఏ యొక్క గుణకార విలోమం, అలాగే ఏ యొక్క గుణకార విలోమం వన్ బై ఏ అవుతుంది. సపోజ్ ఇక్కడ one by a power m ఉందనుకోండి, దాని యొక్క గుణకార విలోమం one by a power m యొక్క గుణకార విలోమం ఏ పవర్ ఎం అవుతుంది. ఈ వన్ బై ఏ పవర్ ఎంని ఫార్ములా ప్రకారం రాసినట్లయితే ఏమవుతుంది మనకి చెప్పండి? A to the power of minus m into a power m is equal to one కదా. ఇచ్చిన సమస్యలో one by four cube into ఇక్కడ ఏమీ తెలియదు కాబట్టి దీన్ని ఎక్స్ అనుకుందాం, is equal to one రావాలి కదా. ఇప్పుడు ఈ ఫోర్ క్యూబ్ని ఏ విధంగా రాయొచ్చు? Four to the power of minus three into x is equal to one. ఈ ఎక్స్ ప్లేస్లో ఇప్పుడు ఏమొస్తుందమ్మా అంటే దేని చేత ఇంటూ చేస్తే వన్ వస్తుంది మనకి. ఇంతకుముందు అనుకున్నాం కదా, a power m into a power minus m is equal to one వచ్చింది కాబట్టి four to the power of minus three into four cube is equal to one. Therefore one by four cube యొక్క గుణకార విలోమము యొక్క గుణకార విలోమం ఎంత? ఫోర్ క్యూబ్ విలోమం is equal to four cube. మరొక సమస్యను చూద్దాం. Five to the power of three యొక్క గుణకార విలోమం ఎంత? యొక్క గుణకార విలోమం చెప్పండి డైరెక్ట్గా ఆన్సర్ is equal to ఎంత వస్తుందమ్మా? Five to the power of minus three. ఇంతకుముందు ఒకటి సమస్యను చెప్పుకున్నాం కదా, a power minus m into a power m is equal to one అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ ఫైవ్ పవర్ త్రీ ఉంది కాబట్టి ఫైవ్ పవర్ మైనస్ త్రీని రాసినాం అనమాట మనం. ఈ విధంగా మీరు ఇవి చేయండి, సమస్యలు చాలా ఉన్నాయి, అవి మీరు చేయండి. X to the power of m యొక్క గుణకార విలోమం ఏమొస్తుంది? యొక్క గుణకార విలోమం is equal to ఎంత వస్తుందమ్మా? X to the power of minus m. ఓకేనా స్టూడెంట్స్?
సమస్యను చూద్దాం. X square whole cube is equal to x square మళ్ళీ టూకి ఘాతాంకం మూడు ఉంది is equal to x to the power of eight అని సాధన చేశారు. ఎవరు? రాకేష్. ఇతనితోటి మనం ఏకీభవిస్తామా, కారణం తెలపండి అని ఉంది మనకి సమస్య. కాబట్టి దీన్ని చూద్దాం. First x square whole cube తీసుకున్నట్లయితే ఇది ఏ ఫార్ములాలా ఉంది? A power m whole power n is equal to a power m n కదా. అంటే x to x square whole cube is equal to ఏమవుతుంది? X to the power of two into three, that is equal to x to the power of six. మనకి x to the power of six వచ్చింది, కానీ ప్రశ్నలో ఏముంది answer? X to the power of eight అని ఉంది. X to the power of six is not equal to x to the power of eight కాబట్టి మనము రాకేష్ తోటి ఏకీభవించలేము.